ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులో రైతులతో మంత్రివర్గ ఉపసంఘం సమావేశం జరుగుతుంది. ఇప్పుడు లైవ్ చూద్దాం.
ఎందుకంటే అందరి అభిప్రాయాలు వినాలి కాబట్టి స్పష్టంగా ఒకటి రెండు మూడు నాలుగు ఇగో ఇలా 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 చేస్తే బాగుంటుంది, నా అభిప్రాయం ఇదని దయచేసి చెప్పాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. నేను ఆదిలాబాద్ జిల్లాతో నాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. ఎన్నికల కంటే ముందు ప్రజాపాలన ప్రజాప్రభుత్వ పాలన తీసుకుని రావడం కోసం మార్చి పదహారు ఇదే ఆదిలాబాద్ జిల్లా నుంచి నేను పీపుల్స్ మార్చ్ అని పాదయాత్ర మొదలుపెట్టాను పిప్పిరి గ్రామం నుంచి. మార్చి పదహారు మొదలుపెట్టినటువంటి పాదయాత్ర దాదాపు ఒక నెల రోజులు ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే పాదయాత్ర నడిచింది. ఏప్రిల్ మాసంలో ఈ జిల్లా దాటి పక్క జిల్లాలో ప్రవేశించాం. నెల రోజులు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన రైతులు, గిరిజనేతర రైతుల సమస్యలు కూడా నేను ప్రతి దగ్గర విన్నాను. మీ అందరి సమస్యలు నాకు స్పష్టంగా తెలుసు. అయినప్పటికీ మరొకసారి మీరు చెప్పేదాన్ని రాసుకొని ప్రభుత్వంలో దానికి అనుగుణంగా నిర్ణయం చేయాలనేటువంటి ఆలోచనతో వచ్చాం. కాబట్టి దయచేసి మీరు చెప్పేటప్పుడు కానీ, మా మంత్రులు మాట్లాడేటప్పుడు కానీ ఇంకొకరు ఎవరు పక్క వాళ్ళతో మాట్లాడకుండా నిశ్శబ్దంగా మీరు చెప్పేటువంటి సమాచారాన్ని మేము చక్కగా రాసుకోవడానికి అవకాశం ఉండేటట్టుగా సభని నడపడం కోసం మీరంతా సహకరించవలసిందిగా కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అట్లాగే నా ఆలోచనతో పాటు వ్యవసాయానికి సంబంధించిన మంత్రి గారు, భూమికి సంబంధించిన మంత్రి గారు, గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన మంత్రి గారు ముగ్గురు కూడా అతి ముఖ్యమైనటువంటి వాళ్ళ వ్యవసాయానికి, రైతులకి, ఈ పరిశ్రమకు సంబంధించినటువంటి వారి ఆలోచనలు కూడా మీకు చెప్తారు. దయచేసి ఇవన్నీ విన్న తర్వాత మీరు స్పష్టంగా మీ భావాలు చెప్తారని, మీ ఆలోచన మేరకు, మీ ఆశల మేరకు, మీ కోరికల మేరకు మేము పనిచేస్తామని, దానికి అనుగుణంగానే ముందుకు పోతామని, మాకెవరికి నిర్దిష్టమైనటువంటి అభిప్రాయాలతో మేము ఇక్కడికి రాలేదని, మేము ఓపెన్ మైండ్తో వచ్చామని చాలా స్పష్టంగా ఈ ఉట్నూరు సభ నుంచి రాష్ట్ర ప్రజానికానికి, రైతులకు చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా ప్రజలందరికీ చెప్పండి, వారి అభిప్రాయం ఏ రకంగా ఉంటే ఆ రకంగానే మనం పంచే కార్యక్రమాలు చేస్తాం తప్ప ఎవరో వాళ్ళు వీళ్ళు ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది పక్కన పట్టించడం కోసం చేసేటువంటి సమాచారానికి అనుగుణంగా మేము నిర్ణయాలు చేయం. ప్రజల అభిష్టం మేరకే ఈ ప్రభుత్వ పాలన ఉంటుంది. ఇది ప్రజాప్రభుత్వం, పీపుల్స్ గవర్నమెంట్ కాబట్టి మీ అభిప్రాయాలు మార్గాన్ని రావు గారికి, గౌరవ శాసనసభ్యులు వెడ్మ బొజ్జు గారికి, ఎమ్మెల్యే చేసినటువంటి జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లతో పాటు ఉన్నతాధికారులందరికీ, వివిధ మండలాల నుంచి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఈ రైతు భరోసా సమావేశానికి చేసినటువంటి రైతు సోదరులందరికీ, వివిధ రాజకీయ పార్టీల నాయకులకి, పాత్రికేయ మిత్రులకి ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. రామ్మా, మరో శాసనసభ్యురాలు వచ్చారు.